హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ మన వీడియో వచ్చేసి ఈరోజైతే మాది స్పెషల్ డే, మ్యారేజ్ డే సందర్భంగా నేనైతే ఇంట్లో సేమియా పాయసం చేశాను. సో నేను ఎలా చేస్తాను సేమియా పాయసం అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో అంతా చూసాక వీడియో నచ్చితే మీ వాల్యుబుల్ లైక్ని అయితే ఇచ్చేయండి. అలాగే వీడియో చూసే వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోలో ఇంకేమైనా చేంజ్ చేసుకోవాలి అంటే కమెంట్ చేసి చెప్పండి, తప్పకుండా ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకోవడానికి అయితే చూస్తాను. ఇంకా దీనికోసం అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ముందైతే నెయ్యి వేస్తున్నాను డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవడానికి. నేనైతే జీడిపప్పు కిస్మిస్ వేయిస్తున్నాను. జీడిపప్పు కిస్మిస్ నేతిలో వేయించేసి పక్కకు తీసుకోవాలి. ఇవైతే వేగిపోయాయి. ఇప్పుడు నెయ్యిని అలాగే ప్యాన్లో వదిలేస్తున్నాను, ఎందుకంటే సేమియా కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి కదా. సో ఇవైతే వేరొక ప్లేట్లోకి తీసేస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి సేమియా ఉంది కదా, సేమియాని అయితే ఫ్రై చేసుకుంటున్నాను. సేమియా కొంచెం గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు దగ్గరే ఉండి కలుపుతూ ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. మనం నేతిలో ఫ్రై చేసుకుంటే ఇలా సేమియా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సేమియా కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు పక్కకు పెట్టేస్తున్నాను. ఇప్పుడు అదే స్టవ్ మీద పాలనైతే వేడి చేస్తున్నాను. ఇప్పుడు పాలు బాగా మరిగేంత వరకు మరిగించుకోవాలి. పాలు పూర్తిగా మరిగిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ చేయొచ్చు. పాలైతే పొంగుతూ ఇలా మరిగిపోయాయి కదా. ఇప్పుడైతే వేయించుకున్న సేమియాని ఇందులో వేసేస్తున్నాను. వేసేసి ఇది కొంచెం ఒక 75% వరకు ఉడికితే సరిపోతుంది. పూర్తిగా కుక్ అయిపోతే ఇది మెత్తగా హల్వాలాగా అయిపోతుంది. కొంచెం పలుకుగా ఉండేటట్టే మనం సేమియాను ఉడికించుకుంటే కొంచెం మనకి వాటరీగా ఉండి బాగుంటుంది. పలుచగా ఉంటేనే సేమియా బాగుంటుంది. మరి చిక్కబడిపోతే జావలాగా అయిపోయి అసలు ఏం బాగుండదు కదా. సో ఇప్పుడైతే ఇది 75% అయితే ఇంకా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా షుగరు చూసుకొని వేసుకోవాలి. షుగర్ అయితే వేసేసాను నేను, హాఫ్ కప్ షుగర్ వేసాను. తర్వాత యాలకులను దంచి వేసాను ఫ్లేవర్ కోసం. ఇంకింతే మనకి సేమియా అనేది ఫినిషింగ్కి వచ్చేసింది. ఇప్పుడు లాస్ట్లో ముందుగా ఫ్రై చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్ అలాగే కొంచెం నెయ్యి కూడా వేసుకుంటే బాగుంటుంది లాస్ట్లో. ఇప్పుడు షుగర్ అంతా కరిగిపోయింది కదా.
ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా ఫ్రై చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్ కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇంకా నెయ్యి వేయట్లేదు, డ్రై ఫ్రూట్స్ ఓన్లీ వేసేస్తున్నాను. ఇంకంతేనండి, స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. సేమియా అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ ఎలా వచ్చిందో చూద్దాం. ఇంకంతేనండి, సేమియా టేస్ట్ అయితే చాలా బాగుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్కి సపోర్ట్ చేయండి friends. Okay, keep watching. Thanks for your watching. Bye bye.